మనకి చిన్నప్పుడు ఋతువుల గురించి చెప్పేటప్పుడు మాఘ పాల్గుణాలు శిశిర ఋతువు అని చెప్పేవారు. కానీ హైదరాబాద్లో ఆశ్వేజ కార్తీకాలే శిశిర ఋతువు అనిపిస్తుంది నాకు. ఇది చాలాసార్లు చెప్పాను ఈ విషయం, ఎందుకంటే నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. చూసారా, ఎదురుగుండా ఉన్న వేప చెట్టు మొత్తం అసలు అలా ఆకులు రాలుతూనే ఉంటాయి ఎన్నిసార్లు తుడిచినా సరే. మంగళవారం శుక్రవారం GHMC staff వస్తారనమాట. అదిగో ఆ పెద్ద ఆవిడ తుడుస్తుంది కదా, ఆవిడ వస్తుంది. నేను కనుక అదే టైంలో ఉంటే, ఉండకపోయినా సరే నేను ఆ చీపురు చప్పుడు విని వెళ్తాను. చాయ్ తాగినావా అమ్మా అంటుంది. ఆ తాగానమ్మా, నువ్వు తాగుతావా అని అడుగుతాను. అయితే ఏంటంటే ఆ మధ్య ఎప్పుడో ఒక నెలన్నర కిందట ఎప్పుడో ఒకసారి తాగింది. తర్వాత అడిగితే వద్దమ్మా తాగినా అంది. కానీ పాపం ఇప్పుడు చలికాలం బాగా వచ్చింది కదా, ఈ మధ్య 2 సార్లే చాయ్ తాగుతావమ్మా అడిగితే ఆ కొద్దిగా పెట్టమ్మా అంటుంది. కొద్దిగా జరంత అంటుంది. నాకు ఆ జరంత పెట్టడం రాదు. నేను రోజు కూడా నిన్న వీడియోలోనే చెప్పాను, కొంచెం లేటుగానే గుమ్మం కడిగి ముగ్గు వేసుకుంటాను, దానికి కారణం కూడా చెప్పాను. అయితే ఈవిడ చీపురు చప్పుడు మాత్రం వినిపిస్తే మాత్రం ఆ రోజు ఇంకా ఈవిడొచ్చి తుడిచి వెళ్లే వరకు ఉంటానన్నమాట. ఎందుకంటే ఆకులన్నీ తుడుస్తుంది కదా బాగా, మనమైతే తుడవలేమని. అన్నీ తుడిచి పోగులు పెడితే ఆ బండితో ఒక అతను వచ్చి అన్నీ తీసుకుని వెళ్తాడనమాట. అలాగే ఈరోజు ఆవిడకి టీ పెట్టాను. చూసారా గిన్నె ఎలా మడిందో. అయితే ఒక స్టీల్ గ్లాస్ ఉంది, దాంట్లో ఇస్తాను, పక్కన పెట్టుకోమా, నువ్వు ఎప్పుడు వచ్చినా సరే అందులో తాగొచ్చు అన్నాను. వద్దమ్మా ప్లాస్టిక్ గ్లాసులో ఇయ్యి అంటుంది. సరే ఇంట్లో ఇవి ఉన్నాయి, పేపర్ గ్లాసులు అనుకుంటాము, కానీ ఇవి పేపర్ కాదు, వీటిలో కూడా కోటింగ్ ఉంటుంది. సరే ఆవిడ రూల్స్ ఏంటో మనకు తెలియవు కదా అని చెప్పి ఆ గ్లాసులోనే ఇస్తాను. రామ్మా అంటే రాదు, అలా మూత పెట్టి ఆవిడ వచ్చే వరకు అక్కడ అలా నించున్నా అనమాట. ఎంత చలిగా ఉందండి, అంత వేడిగా తాగాలి కదా మరి. ఇవైతే నిన్న కిలో బీరకాయలు తెచ్చాను కదా, నిజానికి కిలో పైనే ఉన్నాయి అవి. ఆ ఎక్స్ట్రా ఉన్నది నేను పప్పులో వేసుకున్నాను. మిగిలినవైతే ఈరోజు ఇలాగా చెక్కంతా కట్ చేసి ముక్కలు కట్ చేసి నూనెలో వేశాను. ఎందుకంటే నృహరి అన్నం తిని ఆఫీస్కి వెళ్తా అన్నాడు అనమాట. మనకందరికీ తెలిసిందే ఎన్ని కేజీలు బీరకాయ కూరైనా కొంచెమే అవుతుందని. చూడండి లాస్ట్లో దీని అవుట్పుట్ ఎలా వచ్చిందో. అయితే ఏంటంటే ఇది ఇలాగా ఇంగో కారం వేసి చేస్తేనే వీళ్ళకి ఇష్టం అనమాట. అది ఎంత తక్కువైనా సరే అలా తినడానికే ఇష్టపడతారు. నిజానికి ఒకప్పుడు చక్కగా ఫ్రైలా వచ్చేదండి, ఇప్పుడు ఎంత బాగా చేసినా కొంచెం ముద్దగానే ఉంటుంది. అయినా సరే ద బెస్ట్గా రావడానికే నేను ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇదేం పెద్ద గొప్ప ఏం కాదులేండి, ఎవరైనా అలాగే చేస్తారు, ఊరికే చెప్పాలనిపించింది. మొత్తానికి ఇదంతా లాస్ట్లో కొంచెం అయ్యాక అప్పుడు ఇంగో కారం వేసి స్టవ్ ఆఫ్ చేశాను. అయితే ఇది కేవలం నృహరికే అనమాట. నృహరికి స్పెసిఫిక్గా చెప్పాను, నృహరి నేను చాలా త్యాగం చేశాను నీకోసమే, ఒక్క బీరకాయ ముక్క ముట్టుకోలేదు అని. తెలుసమ్మా నువ్వు అలా త్యాగం చేస్తావని అన్నాడు. మరి అమ్మలో ఉన్నది అందుకే కదా నాన్న అన్నాను నేను.